దేవా అలాగే భాను అయితే ఇద్దరు గుడికెళ్తారు. ఇంకా దేవా వాళ్ళ కుటుంబం కూడా వెళ్తుంది. కానీ ఇక్కడ సడన్ సర్ప్రైజ్ ఏంటంటే ఇంకా దేవా గుళ్ళోకి ఎంటర్ అయ్యాడో లేదో ఈ లోపల ఇంకా రిషి అయితే రే దేవా నువ్వు గుడికొచ్చావా అని చెప్పనని తన్ని పలకరిస్తాడు. ఇంకా దేవాకైతే అసలు ఏం అర్థం కాదు. ఇంకా దేవా అయితే రిషిని అక్కడ చూడంగానే ఇంకా అవును నువ్వేంట్రా ఇక్కడ అంటే, రే నాకు మిథునకి ఈరోజు ఇక్కడ నిశ్చితార్థం జరగబోతుందిరా అని చెప్పంటే ఇంకా గుండెల్లో బండతో గుద్దినట్టు మాదిరిగా అయితే ఇంకా మా దేవాకైతే అయిపోతుంది. ఇంకా మిథున కూడా అయితే ఇంకా ప్రదక్షిణాలు చేస్తూ దేవాని మిథున కూడా చూస్తుంది. ఇంకా దేవా మిథున ఇద్దరు ఒకరికొకరు చూసుకుంటే భానుకైతే మాత్రం చాలా సంతోషం వేస్తుంది. ఎందుకంటే నా సవతకి పెళ్ళైపోతుంది, ఇంకా నాకు ఆ మిథున బాధ కూడా ఉండదు, అప్పుడు నా రాజాతో నేను హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పని తను సంతోషపడుతుంది. కానీ మిథున అయితే ఇంకా దేవాన్ని చూసిన తర్వాత నువ్వు ఉన్నావు పరమేశ్వర అని చెప్పనని తనైతే అనుకుంటుంది. నా భర్తలో మార్పు రావాలి అని చెప్పని తను అనుకుంటూ ఉంటే రిషి అయితే మాత్రం నాకు మా అమ్మ మా నాన్న ఎట్టా అమెరికాలో ఉన్నారు కదరా, నాకు ఈరోజు ఎంగేజ్మెంట్ అంటే ఎవరూ లేరు అనుకుంటున్నాను, కానీ నువ్వు వచ్చావు అంటే అప్పుడు ఈ లోపల ఇంకా సత్యమూర్తి అలాగే శారద అందరూ కనిపిస్తారు. నా తరపున మీరిద్దరూ అమ్మా నాన్నలుగా మారి ఈ నిశ్చిత తాంబూలం మీరు తీసుకుంటారా అంటే ఇంకా రిషి దేవా ఫ్రెండే కదా ఇంకా రిషి అని చెప్పి అన్నట్టుగా ఇంకా రిషి అయితే వాళ్ళిద్దరిని తీసుకొని వెళ్ళి ఇంకా హర్షవర్ధన్ ముందు నిలబెట్టి అంకుల్ నా తరపున మా అమ్మ నాన్నగా ఈ సత్యమూర్తి అంకుల్ శారదా ఆంటీ తీసుకుంటారు అనగానే ఇంకా వాళ్ళు వీళ్ళకి తెలిసినట్టుగా కాకుండా ఇంకా లలిత అలాగే హర్షవర్ధన్ ఇంకా అందరూ అయితే అలాగే ఉంటారు. ఇంకా దేవాకైతే మాత్రం మనసుతో చాలా బాధేస్తుంది, నేను వదులుకున్నాను అని చెప్పనని. ఇంకా రిషిని దగ్గర పెట్టుకొని ఇంకా వాళ్ళిద్దరూ అలా తాంబూలాలు మార్చుకుంటూ ఉంటే మిథున అయితే మాత్రం తన బాధని మనసులోనే పెట్టుకొని తన బాధపడుతున్నా కానీ దేవాకైతే మాత్రం ఒక పక్క కోపం వస్తుంటుంది, ఒక పక్క బాధ వేస్తూ ఉంటుంది. కానీ భానుకైతే మాత్రం చాలా హ్యాపీ. మిథున చూస్తూ దేవ అయితే చాలా బాధపడుతుంటాడు.